ఎస్పి శైలజ సుధాకర్ గారికి ఘంటసాల జీవన సాఫల్య పురస్కారం 2024 సుస్వర నిధి బిరుదంతో సత్కరిస్తూ నిరంతరం అమ్మ పరమేశ్వర ఆశీస్సులతో మీ నూరేళ్ల జీవితం గానవాహినిలో ఓల్లాడుతూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో కీర్తి పతాకాన్ని అంబరానికి ఎగురవేయాలని మనసారా ప్రార్థిస్తూ వినమ్రపూర్వక నమస్సుమాంజలితో అభినందిస్తూ తెలంగాణ భాషా సంస్కృతి శాఖ, సీల్వెల్ కార్పొరేషన్ అండ్ శ్రుతిలయ ఫౌండేషన్.
ఆమని గారు ఆగండి.
ఒక్కసారి మీ అందరూ కూడా చప్పట్లతో శైలజమ్మ గారికి ఒక్కసారి నమస్కరించుకుందాం. వారిలోని సరస్వతి అమ్మవారికి ఆ ఏడలోచన నలువరాణి బంబరవేణి గానమోహిని మమ్ము కరుణించు కళ్యాణి వీణా పుస్తకపాణి సురసద్గుణ వినుత శ్రేణి దీనజనోద్ధారిణి శుభకారిణి మానితముల సరసకళాపోషణైన వాణి మీ అందరి చప్పట్లతో ఎస్పి శైలజ గారిని ఈ జీవన సాఫల్య పురస్కార వేళ అనుగ్రహించుగాక.
ఒక్క నిమిషం సార్, సార్ కొంచెం దగ్గర రండి. Ready sir. అమ్మా ఒక్క నిమిషం. నేలమ్మ నేలమ్మ నేలమ్మ, ఎస్పి శైలజ గారు పుట్టిన నేలమ్మ. గురుగారు thank you for the song. అమ్మా ఆమని గారు ఒక్కసారి ఆగండి. ఆమని గారు ఉండండి ఒక్కసారి. సార్
మరి ఒకసారి మీ అందరి చప్పట్లతో డాక్టర్ ఎస్పి శైలజ గారిని ఘంటసాల జీవన సాఫల్య పురస్కారంతో ప్రతిష్టాత్మకంగా సత్కరిస్తోంది ఈ సభ సవినయంగా.
సార్ ఒక ఫోటో. అమ్మా సార్ కొంచెం ముందుకు రండి సార్. సార్ కొంచెం ముందు. సార్ కొంచెం ముందర రండి. Okay ready ready sir.
ధన్యం ధన్యోహం. ఇప్పుడు పెద్దలు శ్రీ సుద్దాల అశోక్ తేజ గారు వారిని సత్కారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. సుద్దాల అశోక్ తేజ గారు వారికి ఘంటసాల సినీ గేయ రచన పురస్కారం. మరి చలనచిత్ర మహాసముద్రంలో గజ ఈతగాడు సుద్దాల అశోక్ తేజ గారు వేద మంత్ర విహితంగా వారిని సత్కరిస్తోంది ఈ సభ సవినయంగా స్వీకరించవలసిందిగా కోరుతున్నా. మాణిక్యాంచిత కాంచిత రుచులతో మంజీర నాదంబుతో వాణి మద్రసనాగ్ర వేదికను శుంభద్రీతి నర్తింపగన్ వీణాపాణి విరించి రాణి అలివేణి సైకత శ్రోణి కళ్యాణి మా రుతులందరము జనని బ్రహ్మాణి చిద్రూపిణి అంటూ మీ అందరి చప్పట్లతో వారిలో ఉండే భారతిని సత్కరిస్తూ నమస్కరిస్తోంది ఈ సభ.
అయ్యా రండి పక్కనండి. సేపు అయినా పర్వాలేదు, అది అయిపోయింది.
ఒకసారి చప్పట్లతో జయహో. పూలమాలతో వివిరెడ్డి గారు, తలపాగతో పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, పురస్కారంతో శృతిలయ ఘంటసాల సినీ గేయ పురస్కారం అశోక్ తేజ గారు తన అనిర్వచనమైన భావ భాషా పదజాలంతో ఎన్నో వందల పాటలు రచించి తన గళాన్ని పంచి ప్రేక్షక దేవుళ్ళ జేజేలు అందుకొని కీర్తి పతాకాలను ఎగురవేసిన జాతీయ అవార్డు గ్రహీత సుద్దాల అశోక్ తేజ గారికి ఘంటసాల సినీ గేయ పురస్కారం 2024తో సత్కరిస్తూ మీ నూరేళ్ల జీవితం రచనా వాహినిలో ఓలలాడుతూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో కీర్తి పతాకాన్ని అంబరానికి ఎగురవేయాలని మనసారా ప్రార్థిస్తూ అభినందిస్తూ తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ, Sealwell corporation, Shrutilaya arts academy and Adarsha foundation.
Okay
ఒకసారి మీ అందరి చప్పట్లతో సుద్దాల అశోక్ తేజ గారికి జయ వస్తుని ఆశీర్ అభినందన చందనలు వర్షించవలసిందిగా కోరుతున్నాను. Thank you sir, congratulations. అదేవిధంగా శంభు ప్రసాద్ గారిని స్వాగతిస్తున్నా. మరి దర్శక రంగంలో పట్టు వహించిన దిట్టగా, సృజనాత్మకమైనటువంటి చలనచిత్రాల పుట్టగా శంభు ప్రసాద్ గారి ముద్ర అనితర సాధ్యం, అనన్య సామాన్యం. మరి వారిని సత్కరించడం అంటే ఆ కళామూర్తి నటరాజస్వామికి ఒక నమస్కారం చేసుకోవడమే. పరమ పవిత్రమైన ఈ సభలో గౌరవ శ్రేష్ఠులు, నాయక ధురీణులు, మరి రాజకీయం అంటే మానవత్వమే అని త్రికరణ శుద్ధిగా నమ్మిన నేత జూపల్లి కృష్ణారావు గారి శుభ సారథ్యంలో వారిని సత్కరిస్తుంది ఈ సభ సవినయంగా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. పెద్దలు కళారఫీ గారు శాలువతో, పూలమాలతో, ముఖ్య అతిథి గారు కోలేటి దామోదరులు గారు తలపాగతో, ముఖ్య అతిథి గారు జ్ఞాపికతో సత్కరిస్తున్నారు. ఒక్కసారి మీ అందరి చప్పట్లతో భక్త పాలన కళా సంరంభుడైన ఆ శంభుడు మన శంభు ప్రసాద్ని ఆశీర్వదించుగాక. మాటలు పెక్కులేటికిని మందర భూధర మందర క్రియాపాటల ఘూర్ణమాన జలభార మహోదధి కాలకూట సంఘాట కుపీట సంభవ శిఖా వికట స్ఫుట విస్ఫులింగ విస్ఫోట పవిత్ర సంభోనభూత భయాపహును ఆశ్రయించదన్. నెక్స్ట్ సత్య జగదీష్ గారు, ఘంటసాల నాటక రచన ధురీణుడు, ఒక గాయకుడి మీద నాటకాన్ని విరచించి అద్భుతంగా ప్రదర్శింపజేసిన సత్య జగదీష్ గారు రండి. ఘంటసాల నాటకాన్ని ప్రేక్షక మనోరంజకంగా తెలుగు కళామూర్తుల మీద నాటకాలను విరచించి అద్భుతంగా వాటిని వేదికల మీద ప్రదర్శింపజేసినటువంటి ఒక ప్రతిభాశాలి, ప్రయోగశీలి, ప్రయత్నశీలి, ప్రభావశాలి సత్య జగదీష్. వారిని పూలమాలతో సుద్దాల అశోక్ తేజ గారు, శాలువతో గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్యులు.
ఆవరణలో గాంధీ గారు కాస్త చిన్న చిన్నగా అన్నప్రాసన మళ్ళీ ప్రారంభం చేసుకున్నారు.
తలపాగతో కళారఫీ గారు సత్కరిస్తున్నారు.
రఫీ గారు
సన్మానం is equal to అభిమానం, దానికి కారణం మీ సాధనా పర్వం. మీ అందరి చప్పట్లతో సత్య జగదీష్ గారిని గౌరవ మంత్రివర్యులు సత్కరిస్తున్నారు.
sir ready
స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
ready sir.
Thank you sir.
ఒకసారి
అదేవిధంగా మధురగల సంపన్నుడు సాందీప్ గారు
భీమిరెడ్డి సార్, భీమిరెడ్డి గారు, Bhimireddy sir, one more.
200లకు పైగా గీతాలను చలనచిత్ర సీమలో పలికించినటువంటి సాందీప్ గారు డైనమిక్ సింగర్, మంద్ర మధ్యమ తారస్థాయిలలో గమక సంచార సమ్మోహనం, నాద మనోహరం, శృతిపక్వం, లయ సమన్వితం, మధురనాద గాంధర్వ ప్రహర్షం. మరి మా సింహపురి రాణి శైలజ గారి సమక్షంలో మంత్రివర్యుల శుభ కరకమలాల మీదుగా కోలేటి దామోదరన్ గారి శుభాశీస్సులతో కళారఫీ నేతృత్వంలో చక్కటి రసరంజనమైన సత్కారం స్వీకరిస్తున్నారు.
అయ్యా రామకృష్ణ రాగండి.
ఒకసారి మీ అందరి చప్పట్లతో మన సాందీప్కు జయహో. జ్ఞాపిక
Ready sir, ready sir.
Award గ్రహీతలు 5 మంది ఒక లైన్లో నిలబడితే ప్రెస్ ఫోటో తీసుకుంటారు గిరి గారు, డైనమిక్ ఫోటోగ్రఫర్ ఎవరు. 5 మంది ఈరోజు సన్మానం స్వీకరించిన వారు ఎస్పి శైలజమ్మ గారు, సాందీప్ గారు, సత్య జగదీష్ గారు.
గాంధీ గారు,
ఓకే.
గాంధీ గారు, గాంధీ సార్, అన్నా గాంధీ అన్న, గాంధీ మేడం గారిది క్యాపు అవి. Okay right. Bhimireddy sir రండి, ముందర రండి అయ్యా కొంచెం. ఆమని గారు రండి.
సుధాకర్ గారు మీరు కూడా రండి, రండి, ఇప్పుడు బాగుంటుంది. ఇక్కడ రండి, ఇక్కడికి రండి, సెంటర్కి రండి.
సుధాకర్ సార్ వచ్చారా? రండి రండి సార్, రండి సార్.
ఈరోజు ఎస్పి శైలజ గారిని ఆశీర్వదించడానికి మా శుభలేఖ సుధాకర్ గారు వచ్చారు. సాధారణమైన విషయం కాదు. Thank you సుధాకర్ గారు, మీరు రావడం దంప సమేతం అయింది.
అవును,
ఇప్పుడు ఇది పరిపూర్ణమైంది. ఇది ఒక యోగ జీవనము.
ఆహా, ఇప్పుడు వేసుకోవాలి.
దంప సమేతంగా సన్మానం స్వీకరిస్తున్నటువంటి
ఆమని గారు, భీమిరెడ్డి సార్,
అది గజమాల వేయడం చక్కటి కళ, తీసుకోవడం ప్రచండమైన కళ.
సార్ శ్రీరెడ్డి సార్ ఇటు రండి. అయ్యా బ్రహ్మగారు కొంచెం లోనికి
ధన్యవాదాలు సార్. ఇప్పుడు మా శైలజమ్మ గారి సన్మానం పరిపూర్ణమైంది.
రెడీ.
సుధాకర్ గారు కూడా ప్రత్యేకంగా మీ అందరి చప్పట్లతో ధన్యం ధన్యోహం. గురుగారు కొంచెం లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చారు.
ఆమని గారిని పిలవండి. ఆమని గారు ఎక్కడ?
కంగ్రాచులేషన్స్.
ఆమనమ్మా, ఓకే ఓకే ఉండండి. ఆమని గారు, ఓకే. బ్రహ్మగారు, వీణాపాణి గారు, లోనికి లోనికి జరగండి, లోనికి జరగండి. అక్కడ ఉన్నారు.
Ready, బ్రహ్మగారు జాగ్రత్త అండి.
Ready ready sir. Damodar sir, Damodar sir, Damodar sir, ready ready ready.
మిత్రులారా, సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు అమాత్యుల వారి సమయం అమూల్యం. ఆల్రెడీ 4 క్యాంపులు చేసి వచ్చారు కనుక ముఖ్య అతిథి గారి కీలక ప్రసంగం అందించిన తర్వాత మిగిలిన వారు ప్రసంగిస్తారు. అందరూ కూర్చుంటే జూపల్లి కృష్ణారావు గారు ప్రసంగిస్తారు. దయచేసి అందరూ కూర్చోవాల్సింది కోరుతున్నాను. I request everybody kindly be seated.